गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः। गुरुः साक्षात् परब्रह्म तस्मै श्री गुरवे नमः। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः। गुरुः साक्षात् परब्रह्म तस्मै श्री गुरवे नमः। गुरुर्विष्णु गुरुर्देवो
వస్తు రూపంలో కావచ్చు, డొనేషన్స్ ఇవ్వడం జరుగుతుంది, సోషల్ యాక్టివిటీస్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మన లయన్స్ క్లబ్ సభ్యులు కూడా చాలామంది ఈ సేవా కార్యక్రమాన్ని చూసి పెద్ద మొత్తంలో లయన్స్ క్లబ్లో చేయడం జరుగుతుంది. ఏదైతే ఈరోజు మనం ఈ సర్వపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా జరుపుకుంటున్న ఉపాధ్యాయుల గౌరవంగా వాళ్ళని, వారు చేసిన సేవలు, మరి వారికి కుటుంబం కన్నా ముఖ్యము తరగతి గదులు, స్కూళ్ళు, వారి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడానికి వారి సమయాన్ని మొత్తం ధారపోసి, మరి ఈరోజు ఈ యువత ఉపయోగపడే, యువతకు సన్మార్గం నడిపించే శక్తి కేవలం ఉపాధ్యాయులకే దక్కుతుంది. తల్లిదండ్రులు చెప్తారు, చెప్పినంత మాత్రం తల్లిదండ్రులు ఇట్లా వినరు. అదే ఉపాధ్యాయులు చెప్తే ఉన్న పిల్లలకు, సరే మా సార్ చెప్పి.